హాయ్ అండి, welcome to my channel. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు మీ గురువు గారికి పూజ చేసుకున్నారా? మేమైతే ఇక్కడ మా గురువు గారికి పూజ చేసుకుంటాము. మన జీవితంలో తల్లిదండ్రుల పైన ఎంత ఆధారపడతామో అలాగే గురువు పైన కూడా అంతే ఆధారపడతాము. అయితే తండ్రికి ఫాదర్స్ డే ఉన్నట్టు, తల్లికి మదర్స్ డే ఉన్నట్టు, గురువు కూడా ఇలా ఒక రోజు ఉండడం మనకు చాలా అదృష్టం కదండి. ఆ రోజైనా కనీసం పూజ చేసుకోవచ్చు. అంటే మన బిజీ లైఫ్లో రోజు అయితే గురువు గారిని చూడలేము. అట్లా ఉన్న ఒక్క రోజైనా కానీ మనం పూజ చేసుకోవచ్చు కదా. నాకైతే అట్లాగే అనిపిస్తుంది. మీరేం చేస్తారో కామెంట్ చేయండి. ఈ రోజైనా కనీసం మీ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలను తాకితే మనం చేసిన చిన్న చిన్న పాపాలు కూడా పోతాయేమో అని నా ఉద్దేశం అనమాట. నేనేం ఫోర్స్ చేయట్లేదు, నా ఫీలింగ్ నేను చెప్తున్నాను. అయితే మనము ఒక శ్లోకం వింటాం కదా, గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం మనం చాలాసార్లు వింటాం, చాలాసార్లు అంటాం కూడా కదా. అయితే ఈ శ్లోకం ఎలా వచ్చింది అన్నది మీకు ఎవరికైనా తెలుసా? నేనైతే ఇన్ని రోజుల తర్వాత రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను. నేను ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి పూర్తిగా వినండి. పూర్వము కౌస్తుడు అనే పేద పిల్లవాడు ఉండేవాడు. అతన్ని విద్యాధరుడు అనే గురువుగారు తన ఆశ్రమానికి తీసుకొని వచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పిస్తారు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటికి వెళ్తాడు. గురువుగారు తిరిగి వచ్చేంత వరకు కౌస్తుడు ఆశ్రమాన్ని చక్కగా చూసుకుంటాడు. గురువుగారు తిరిగి వచ్చిన తర్వాత కొన్ని రోజులకు కౌస్తుడి చదువు పూర్తయిపోతుంది. కౌస్తుని తీసుకెళ్ళడానికి తల్లిదండ్రులు వస్తారు. కానీ కౌస్తుడు తన గురువుగారి వద్దనే ఉంటాను, అక్కడే సేవ చేసుకుంటానని, నేను ఇంటికి రానని ఖరాఖండిగా తల్లిదండ్రులతో చెప్పేస్తాడనమాట. అయితే తల్లిదండ్రులు వెళ్ళిన తర్వాత గురువుగారు రీజన్ అడుగుతారు గురువుగారు. అయితే అప్పుడు కౌస్తుడు ఇలా చెప్తారు, గురువుగారు మీరు కొన్ని రోజుల క్రితం బయటికి వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను. అంటే గురువులు అప్పుడు జాతకాలు కూడా చెప్తారు కదండి. అది మీ జాతకం చూశాను, మీరు సమీప భవిష్యత్తులో అంటే మీరు కొన్ని రోజుల తర్వాత ఒక సివియర్ డిసీజ్తో బాధపడతారు, అందుకని నేను మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్తారు. ఆ శిష్యుడు అన్నట్టుగానే గురువు గారికి కొన్ని రోజుల తర్వాత క్షయరోగం వస్తుంది, అంటే టీబీ వస్తుంది. ఆ కాలంలో టీబీకి ట్రీట్మెంట్ లేదు. అది అంటువ్యాధి అని అతన్ని చూసి అందరూ భయపడతారు. వెళ్ళిపోండి, మా దగ్గర ఉండొద్దు అని చెప్తారు. మిగిలిన శిష్యులు దాన ధర్మాలు చేస్తే గురువుగారికి తగ్గుతుందని దాన ధర్మాలు చేయడానికి తీర్థయాత్రలకు వెళ్తాడు. కానీ కౌస్తుడు మాత్రం గురువుగారికి సేవలు చేసుకుంటూ ఉంటాడు. ఎంతమంది చెప్పినా వదిలి వెళ్ళమని చెప్పినా కానీ కౌస్తుడు మాత్రం వినడనమాట. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కసారి కౌస్తుని గురుభక్తిని పరీక్షించాలనుకుంటారు. మొదట బ్రహ్మదేవుడు మారువేషంలో వస్తారు. వచ్చి మీ గురువుని వదిలి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు కౌస్తుడు బ్రహ్మ చెప్పిన మాటలకు వినకుండా నేను వెళ్ళను అని అంటాడు. తర్వాత విష్ణుమూర్తి వస్తారు. అతను కూడా సేమ్ వెళ్ళిపో మీ గురువుగారిని వదిలేసి అని చెప్తారు. అయితే కౌస్తుడు వినలేదు, నేను ఇక్కడే ఉంటానని చెప్తారు. చివరికి పరమేశ్వరుడు వచ్చినా కానీ వినడనమాట. అయితే ఇదంతా చూసి మెచ్చిన పరమేశ్వరుడు ఏదైనా సహాయం కావాలా అని అడుగుతారు. అయితే మరెవ్వరూ గురువుగారిని వదిలివేయమని సలహా ఇవ్వడానికి రాకుండా ఇక్కడే కాపలా కాయమని పరమేశ్వరునికి చెప్తారు. అతని గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమవుతారు. కౌస్తునికి నీకు మోక్షం ఇస్తామంటాడు. అప్పుడు కౌస్తుడు వారితో, నాకు మీ గురించి చెప్పి మీరు ఈరోజు ప్రత్యక్షం కావడానికి కారణమైన నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు, మీరు సాక్షాత్కారం అవ్వడానికి కారణమైన నా గురువే పరబ్రహ్మ అని అర్థం వచ్చేటట్టు ఈ శ్లోకం చెప్తారనమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని తన గురువు గారికి మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువు గారికి మోక్షం ప్రసాదిస్తారు. ఆనందంలో కౌస్తుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోతారు. స్టోరీ చక్కగా ఉంది కదండి, నాకైతే వినగానే చాలా బాగా నచ్చింది. మీకు ఈ శ్లోకం ఎలా వచ్చిందో మీకేమన్నా స్టోరీస్ ఉంటే కామెంట్ చేయండి. అంటే మనకు వేరే వేరే డిఫరెంట్ సోర్సెస్ నుంచి తెలుస్తాయి కదా, మీకు అలాగే తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ పాదపూజ చాలా చక్కగా చేసుకున్నాము. Thanks for.